హాయ్ హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి బత్తాయి పండు అనేటువంటిది సెవెంత్ లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government second language Telugu అనమాట. ఈ ఏ ఏ పండ్లు ఏ ఏ రంగులో ఉంటాయి? మామిడి పండు పసుపు, రేగి పండ్లు ఎరుపు, నేరేడు పండ్లు డార్క్ బ్లూ కలర్లో ఉంటాయి, బులుగు కలర్లో ఉంటాయి. ఆపిల్ ఎరుపు కలర్లో ఉంటుంది. నారింజ ఆరెంజ్ పండ్లు వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అరటి పండు పసుపు లేదా పచ్చ కలర్లో ఉంటుంది. తొక్క తీయకుండా తినేటువంటి పండ్లు ఏమి? ఇవి వచ్చేసి తొక్క తీయకుండానే తినేటువంటి పండ్లు మామిడి పండ్లు, ఆపిల్ పండు, నేరేడు పండ్లు తొక్క తీయకుండా అలానే తినవచ్చు. తర్వాత వచ్చేసి క్రింది వాక్యాలను చదవండి. పాఠం ఆధారంగా వాక్యాలకు సంఖ్యతో రాయండి. పండు పండు బత్తాయి పండు అనేటువంటిది ఒకటవ లైన్లో రాస్తుంది. ఆరోగ్యానికి ఎంతో మెండు నాలుగో లైను. తీయగా పుల్లగా బత్తాయి పండు మూడవ లైను. తర్వాత బత్తాయి పండు పచ్చగా నుండు ఇది రెండవ లైను. గేమ్లోని వాక్యాలలో ఒత్తుగల పదాలకు గోళం చుట్టండి. క్రింది పదాలను చదవండి. ఒత్తు ఉన్నటువంటి అక్షరాలు కింద గీత గీయండి. వాటికి స్పష్టంగా పలకండి. అత్త, కత్తి, భర్త, కొత్తది, భక్తి, చెత్త, విత్తం, అత్తడు, అత్తరు, వత్తులు, గుప్తం, కత్తెర, రక్తం, సొత్తు, సప్తమి, విస్తరు, సత్తువ. క్రింది పదాలను చదవండి. ఒత్తు కలిగినటువంటి పదాల కింద ఈ విధముగా పెట్టెను వేయండి. కుక్క, మొగ్గ, ఉమ్మెత్త, మత్తడి, పిచ్చుక, నిచ్చెన, గచ్చ, పొగడ్త, రక్తం, సుల్తాను, కత్తెర, ఆప్తులు. తర్వాత వచ్చేసి క్రింది గుడింతాన్ని చదవండి. క్రింది గడిలో వచ్చేసి తా ఒత్తు చేర్చి రాయండి. తా, తా, తి, తీ, తు, తు, తే, తే, తై, తో, తో, తౌ, తం, తహ. బొమ్మల పేర్లు రాయండి. కత్తెర, సుత్తి, బస్తా. క్రింది గళ్ళలోని అక్షరాలలో అక్షరాలతో కొన్ని పదాలు ఏర్పడతాయి, వాటిని రాయండి. కొత్తిమీర, భర్త, ముక్తి, కొత్త, నత్త, రక్తి, నర్తకి, అత్త, భక్తి. ఈ యొక్క పదాల్లో మనము కనిపెట్టి రాసింది. క్రింది పదాలను జతపరచండి. కొత్త బట్టలు, బత్తాయి పండు, సత్ నత్త నడక, చెత్త బుట్ట, అత్తరు సీసా. ఇక్కడ చూడండి, ఆ విధంగా వాక్యాలను వచ్చేసి కలిపి రాయాలి. క్రింది బొమ్మలను చూసి వాక్యాలు రాయండి. మొక్క, కొత్త మొ మొక్క, అందరూ మొక్కలను ఎక్కువగా నాటండి. తర్వాత మగ్గం, మగ్గంలో బట్టలు నేస్తారు. నిచ్చెన, నిచ్చెన పైన ఎక్కి ఎత్తైనటువంటి వస్తువులని పైనుండి దించుకోవచ్చు. తర్వాత కత్తెర బట్టలు కత్తిరించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసి క్రింది గేయాన్ని చదవండి. బత్తాయి పండు పుల్లగా నుండు, అరటి పండు తీయగా నుండు, నేరేడు పండు ఒగరుగా నుండు. Thank you very much.